బాబు బాబు ఇలా రా బాబు, ఈ సామాన్ కాస్త దింపు. ఏడమ్మా ఈ శివ బస్టాండ్లో ఎదురు చూస్తూ ఉంటానని లెటర్ రాశాడు. పట్నం వచ్చాక మారిందేమో బుద్ధి. నడి రోడ్లో నిలబెట్టేలా ఉన్నాడే. అందుకే నీకు మరీ మరీ చెప్పాను, ఈ పట్నం కాలేజీ అదే వద్దమ్మా అని.
రే వెంకటపతి, రే
నాన్న అటు చూడు నాన్న,
ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా?
వస్తున్నా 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 వస్తున్నా. అరే రే రే, పుట్టుకు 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 పుట్టుకో.
జాగ్రత్త, నెమ్మది.
జాగ్రత్త.
పల్లం కదా, బ్రేక్ పడలేదు. ఏమా ఎలా ఉన్నావు, బాగున్నావా? ఏంట్రా మొహం మార్చుకున్నావు? ఆలస్యంగా వచ్చాను కోపమా?
కోపం రాకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు లేట్ అయింది పర్వాలేదు, పిల్ల పెళ్లికైనా రావాలని నీకు అనిపించలేదురా?
ఓ మర్డర్ కేసు ఉంటే రాలేకపోయాను రా.
రాకపోవటమే మంచిదైంది, బస్ ఛార్జ్ మిగిలింది.
పెళ్ళి ఆగిపోతే ఆగిపోయింది లేవమ్మా, దాని గురించి బాధపడకు. స్టేట్లోని సెకండ్ ర్యాంక్ వచ్చావు కదా, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ కూడా వచ్చింది. ఇహ కూడా మర్చిపోయి హాయిగా చదువుకో. అరే వెంకటపతి, మద్రాసులో మనుషుల కంటే ఆటోల సంఖ్య ఎక్కువరా, అందుకే చూడు అక్కడక్కడ ఖాళీగా పడున్నాయి. రే కందస్వామి, ఆ సామాన్య లోపల పెట్టు. అమ్మడో చూసుకుని చూసుకుని దిగు.
హాయ్ గంగా,
Hi sir.
Congrats, engineering కాలేజీలో సీట్ దొరికిందటగా.
ఏమిట్రా ఇల్లంతా ఎలా ఉంది?
మన పెయింటరు కొట్లాట కేసులో జైలుకి వెళ్ళాడు రా. జామీన్ మీద బయటికి తీసుకొస్తే మర్డర్ చేసి మళ్ళీ వెళ్ళాడు. ఇదిగో ఈవిడే మా ఆవిడే.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
మన పుత్తూరు ప్రకాశ్రావు గారు లేరు, ఆయనకి ఏకైక కుమార్తె. ప్రెసిడెంట్ ప్రసాదరావు ఉన్నాడే 74లో నేనేగా అప్పీర్ అయింది. నా ఆర్గ్యుమెంట్ విని వీళ్ళ నాన్న అదిరిపోయి దీన్ని నా మెడకంట కట్టాడు.
అదేం కాదండి, లాయర్ ఫీజు 10 పైసలు అక్కర్లేదు, మీ అమ్మాయినిచ్చి చేస్తే చాలని మా నాన్న కాళ్ళ మీద పడ్డారు.
అది
అది యావజ్జీవ శిక్ష.
అన్నా శివాజీ అన్నా.
వీడో చిట్టి చిన్నరాయుడు. చిన్నరాయుడు కూడా గొడవలు అయిన తర్వాతే కొట్టడం మొదలెడతాడు. కానీ వీడో గొడవను ఊహించుకుని కొట్టేస్తాడు. ఏంట్రా
అది మరేం లేదన్నా, ఆ బాబు గారు ఉన్నాడు కదా, ఆడు మన ఏరియాకు వచ్చి నానా రప్చ చేయడన్నా మామూలు కోసం. అందుకని కోపం ఆపుకోలేక తుక్కు లేపానన్నా.
దెబ్బతిన్నాడు ఎక్కడా?
ఆ ఇప్పుడే అంబులెన్స్ ఎక్కించి పంపించా అన్నా.
రేయ్ వెంకటపతి, డబ్బులు ఎంత ఉన్నాయి? రే డారా.
ముందే తీసుకెళ్ళి మీ ఆవిడకి ఇవ్వు. కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళు. ఏమిటి?
సరే అన్నా.
ఓ ఎస్ఐ ఎవరు? కుమార మంగళమేనా?
అవునన్నా.
నల్లగా ఉంటాడు.
ఆయన.
సరే నేను చూసుకుంటాను పో.
శివ, నేను అతనిలాంటి వాణ్ణి. ఇద్దరికీ తేడా చెప్పనా? అతని తలకి తగిలింది గాయం, నాకు గుండెకి తగిలింది గాయం.
పూజా రూమ్, అది కిచెన్.
గంగ పెళ్లి జరగకుండా ఆపేశారు. నా పెద్దలుని తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఇది చదువుకోవాలని మంకుపట్టు పట్టింది. అందుకే నీకు దాన్ని అప్పగించిపోతున్నాను. నువ్వే చూసుకోవాలి.
రే, దిగులు పడకు. గంగా నా బిడ్డలాంటిది. దాన్ని చదివించడం నా బాధ్యత. మీ అల్లుణ్ణి నేను బయటికి తీసుకొస్తాను, భయపడకు. గంగని మోసం చేశాడే వాడెవడో ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని కాలి కాలు కీలి కీలు విరిచేతలు పారేస్తాను. ఓకే?
పార్టీ ఊరేగింపులకి వేరే రోడ్డు దొరక.
తెలుసు, అర్థమైంది.
అతను
అతనంటే ఎవరు? చెప్పు చెప్పు.
నువ్వు నోరు మూసుకో.
మనోహరి నా చాపలివి నే సెంటు కొట్ట, ఆ నిదురపోరా తమ్ముడా. ఆ ఒరే, నువ్వెప్పుడు ఎక్కడికి వచ్చావురా? ఓ I'm sorry, నాకంటే ముందే ఉన్నావు కదా. రాను రాను నన్ను నేనే మర్చిపోతున్నారా ఏమిటో.
ఏంట్రా అంత హ్యాపీగా ఉన్నావు?
అవునరా, నాకు ఈ మధ్య ఆకలిస్తుంది కానీ తిరుపతి కావట్లేదు. పడుకుంటాను కానీ నిద్ర రావట్లేదు. అంటే నాకేమై ఉంటుందిరా?
మాయరోగం ఏంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
<laughs> డాక్టర్ ఎందుకురా, చూడాల్సిన వాళ్ళనే చూశాను.
ఎవరిని?
గంగని.
ఎక్కడా? ఎప్పుడు?
నీకెందుకు ఆ వివరాలు? నువ్వు ఆల్రెడీ తను వద్దనుకున్నావుగా. ఇలా చూడు, ఇది నా పర్సనల్ మ్యాటర్. దీనిలో నువ్వు చీటికి మాటికి తలదూర్చావనుకో, మనం శత్రువులుగా మారాల్సి వస్తుంది. జాగ్రత్త.
ఎందుకురా టెన్షన్ అవుతావు?
ఏంటి?
ఆఫ్టర్ ఆల్ ఆడపిల్ల మ్యాటర్. ఇవాళ వస్తుంది, రేపు పోతుంది, that's all.
<laughs> రేపు పోదురా, 4 సంవత్సరాలు ఇక్కడే మెడ్రాస్లో ఉండి కాలేజీలో చదవబోతుంది.
ఏ కాలేజీలో?
నేను చెప్పనురా, నేనేమన్నా వెర్రోడ్నా?
ఓకే, తను ఎక్కడుంటుంది?
నేను చెప్పనురా, నేనేమన్నా చవట్నా?
ఓకే, ఇలా హాస్టలా?
నేను చెప్పనురా, నేనేమన్నా తిక్కలోన్నా? నా ప్రేమ గెలుస్తుందా?
సార్ సార్ సార్, మేము అందరం ఒకే గ్రూప్ సార్. టికెట్స్ ఇవ్వండి sir please sir. Okay okay.
ఆదిత్య, నువ్వు అమ్మాయిని చూసావా?
నేను చూడలా.
ఆ అమ్మాయి నిన్ను చూసిందా?
తను నన్ను చూసింది.
అదేలారా, నువ్వు తన్ను చూడకుండా తను నిన్ను చూడటం నువ్వెలా చూసావు? నీకేమన్నా వెనకాల రెండు స్టెప్నీ కళ్ళు ఉన్నాయా?
పెట్టకరా.
థియేటర్లో చూసావా? థియేటర్లో చూసావా?
చూశాను.
ఏయ్, సరిగ్గా చూసావా? నిజంగా చూసావా?
అవును చూశాను. అతను చూడనప్పుడు నేను చూసాను.
ఏయ్, హలో అని ఉండొచ్చు కదా. ఆ తర్వాత?
ఆ తర్వాత ఏముంది, లైట్ ఆఫ్ చేశారు, మ్యూజిక్ వేశారు, పిక్చర్ స్టార్ట్ చేశారు.
ఆ తర్వాత శుభం కట్టేశారు, పిక్చర్ అయిపోయింది. రండే.
Just shut up yeah.
మాకే మస్కా కొడుతున్నావే, నువ్వేదో దాచిపెడుతున్నావు.
నేను ఎందుకు దాస్తాను?
మరెందుకు అటు ఇటు 5 కిలోమీటర్లు ఆకుండా నడుస్తా?
సరే నడవను, ఇప్పుడు ఓకేనా?
కాస్త ఊరుకుంటావా?
ఆ తర్వాత ఏం జరిగింది? ఏం జరిగింది?
ఏమీ జరగలేదు.
పెళ్ళొద్దని ఇద్దరు ఒంటి కాలు మీద నుంచున్నారు కదా.
అవును.
మధ్యలో సడన్ గా ఇదేంటి, ఇది ఏంటి?
ఏంటి, నేను ఎక్సైట్ అయ్యాను?
యా.
నీకేమైనా మతిపోయిందా? ఆ అమ్మాయితో పెళ్ళొద్దనుకునేగా ఆ ఊళ్ళో గొడవలు వచ్చేలా చేసి మద్రాస్ పారిపోయి వచ్చాను. నేను మళ్ళా ఆ గుమ్మడికాయని నో ఛాన్స్. ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు నేను గనక ఆ అమ్మాయితో మాట్లాడాను అనుకో, అంతే, అంబా సముద్రంలో థర్డ్ వరల్డ్ వార్.
రండి బా. ఎలా ఉన్నాడో చూసారా? గాయం బాగానే ఆరింది, ఓ 2 రోజుల్లో కట్టిపోయచ్చు. వీడికి తగిన కత్తిపోటు వల్ల ఇంట్లో జరగాల్సిన పెళ్లి ఆగడమే కాకుండా మిమ్మల్ని వెంకయ్యనని బద్ద విరోధులు చేశాడు చూసారా? ఎంతైనా వీడు అదృష్టవంతుడు, బతికేశాడు. నొప్పిగా ఉందా ఏంటి? ఆహా,
ఏం భయం లేదురా, త్వరలోనే తగ్గిపోతుంది, ఇంటికి వచ్చేసాయి.
అలాగనే.
ఇవ్వు,
తీసుకోరా. అదృష్టం, ఆ దేవుడు కాపాడాడు.
ఎందుకు అలా అంటున్నావు?
స్వామి బతికాడు కదా, ఏమిటి కోపంగా ఉన్నారు? వాడు బతకడం మీకు సంతోషంగా లేదా?
హత్యా నేరం కింద వెంకటపతి అల్లుణ్ణి ఉరికంబం ఎక్కిద్దాం అనుకున్నాను. నా ఆశ నిరాశ అయిపోయింది.
ఏంటి బాబు ఎలా మాట్లాడుతున్నావు?
అదే కదా, నాకేమిటో గుండెల్లో నొప్పిగా ఉంది.
డాక్టరు, ఖాళీ బెడ్ చూసి పడుకోమను, నేను ఇంటికెళ్ళి భోజనం పంపిస్తాను.
డ్రిల్ మాస్టర్ బయటకు వచ్చినట్టున్నాడు.
నువ్వు ఉండరా, వదులు నన్ను వదులు,
రే సుబ్బారావు, మా అల్లుడు సరిగ్గా చూడరా. బయటకు రానివ్వని కంకణం కట్టుకున్నారు. బెయిల్ మీద తీసుకొచ్చానా లేదా?
వదలరా.
ఇంకెవడో నోరెత్తడానికి వీల్లేదు.
రేయ్ చేతగాని చవట, అడ్డమైన వాళ్ళతో చెప్తావేరా? ధైర్యం ఉంటే సూటిగా నాతో చెప్పరా.
ధైర్యం లేకనా నా అల్లుడు కత్తితో పొడిచాడు, నువ్వు జైలుకి పంపిస్తే బెయిల్లో తీసుకొచ్చానా? ఏం అల్లుడు?
ధైర్యాన్ని చూసావురా? రేయ్, నువ్వు నన్ను గెలిచాననుకుంటున్నావా? వెర్రి బాగులాడా, ఎవడో పనికిరాని చెట్టు కింద ప్లేటో నీ కింద కోర్టులో బెయిలిప్పించాడు. మా వాడు వకీల్రా, మర్చిపోయావేంటి? రేయ్, వాడి ద్వారా మీ అందరికీ సంఖ్యలు వేయించి జైలు తోయించలేదు. నే బలరామైన కాదురా.
అటువంటి పరిస్థితే కనుక వస్తే మొత్తం మీ కుటుంబాన్ని చంపేసి నా అల్లుడు బదులు నే పోతాడు జైలుకి. వదులలుడు, వదులు.
ఏం కూర్చోవురా?
నీకిచ్చిన మర్యాద ఎప్పుడో పోయింది. బాబు గారని పిలిపించుకునే అర్హత నీకెప్పుడో చచ్చిపోయింది.
తీసిపోవయ్యా, పోవయ్యా, నోరు మూసుకుపోరా.
పద మావయ్య.
హలో, ఏంటి బాగా ఏడిపిస్తున్నారా?
అవును, అందరూ. వాళ్ళు తెలుగు సరిగా మాట్లాడలేరు, నేను మాట్లాడేది తప్పంటారు. జననం ప్రణయం మరణం ప్రళయం హాలాహలం అమృతం సృష్టి తత్వమే. ఈ చెప్పనని చూద్దాం.
అవును, వాళ్ళకేం తెలుసని తెలుగు ఇంగ్లీష్ రెండింటినీ కూనీ చేస్తారు. Don't stand ఆ ఎండలో, స్టాండ్ అండర్ the మర్రి చెట్టు అనే కేసులు.
ఏంటి సడన్గా ఇక్కడికి వచ్చావు?
లేదు, మా ఊరు అమ్మాయి కాలేజీలో మద్రాస్లో ఒంటరిగా ఎలా మేనేజ్ చేసుకొస్తుందో చూసిపోదామని వచ్చానంతే.
ఇంతవరకు మేనేజ్ చేశాను, ఇక మీద వీళ్ళు నువ్వెవరని అడిగితే ఎలా మేనేజ్ చేయాలో తెలియట్లేదు. అయ్యో వెళ్ళిపోతున్నారే.
బస్ స్టాప్ హాస్టల్లో కదా? ఏ బస్సు?
45B trip.
ఓహో, ట్రిప్లికేనా? నే వెళ్ళేదారే, రా వెళ్దాం. కాలేజీలో ర్యాగింగ్ ఓవర్గా జరిగిందా?
మగాళ్ళే ర్యాగింగ్ చేస్తారని విన్నాను, ఆడవాళ్ళు అంతకంటే ఘోరం.
గొడవ పెట్టేవాళ్ళని నాకు చూపించు, నేను చూసుకుంటాను.
ఎవరిని? ఆడపిల్లలా?
అవును,
ఏ లా కాలేజీలోనే చాలా మంది అమ్మాయిలుంటారే, సరిపోరా?
లా చదివే ఆడపిల్లల దగ్గర ఈ ఆటలు సాగవుగా, అందుకే ఇంజనీరింగ్ బెటర్ అనుకున్నాను.
జాగ్రత్త, సెట్ స్కేరు స్కేళ్లు ఉంటాయి, చిత్తకొట్టేస్తారు.
అయితే మెడికల్ కాలేజీకి వెళ్తాను.
వెళ్ళు, వాళ్ళు ఇంకా డేంజర్, కత్తులతో పొడిచి పారేస్తారు.
అయ్యో, బస్సు వచ్చేసింది.
జాగ్రత్తగా ఎక్కు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
బస్సు ఇది కాదేమో.
కాదు కాదు, బస్సు కరెక్టే, ముందుకెళ్తే సీట్లు ఖాళీగా ఉన్నాయి. కూర్చో.
Thank you.
మన సామి ఉన్నాడే సామి, వాడు బతికాడు.
ఎవరు?
మన సామి గంగా మా ఇంట్లో అదే వంట చేస్తుంటాడే, వాడికి నయమైంది, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు.
పాపం, ఈ పెళ్లి మూలంగా అతనికి కత్తిపోటు పడింది.
అయ్యయ్యో, వాడు గట్టాడు, ఇంచుమించు బొద్దింకలాంటాడు. ఈ లోకంలో thank you. ఈ లోకంలో అన్నీ మారాయి, చెట్టు చేమ చేప గీప అన్నీ మారాయి. రెండే రెండు మాత్రం మారలా, ఒకటి బొద్దింక, రెండోది మన సామి.
అవును, ఒకటే పోలికి ఇద్దరిది.
అది నిజమే.
ఇల్లొచ్చేసింది, ఇక నువ్వు వెళ్ళు.
లోపలికి పిలిచి సోఫాలో కూర్చోబెట్టి వేడిగా ఒక కప్ కాఫీ ఇవ్వలేవా?
కుడి పక్కకి తిరిగితే టీ కొట్టు, 2 రూపాయలే.
అయితే లోపలికి పిలవనమాట.
మా మాయ ట్రిపుల్కిన్ శివాజీ, క్రిమినల్ లాయర్. ఆయన దగ్గర ఈ ఆటలు సాగు. నిన్ను పెళ్లి చేసుకోకుండా మోసం చేసి వెళ్ళింది ఎవడని చాలా కోపంగా ఉన్నారు. ముందు నువ్వు వెళ్ళు.
మంచి ఇంట్రెస్టింగ్ పర్సన్లా ఉన్నారే, తప్పకుండా మీట్ అవ్వాలి.
ఎవరా నువ్వు? ఎవరెవరా ఎవరా?
ఇక్కడికే మీ గురించి వచ్చారు.
ఏంటి ఏంటి ఏం కావాలి?
నేను లా గ్రాడ్యుయేట్ సార్.
అరే రే రే రే, నువ్వేనా? మరి బయట నుంచి మాట్లాడతావేంటి? లోపల పద మాట్లాడుకుందాం. అరే పదవయ్యా, లాపాసే భయపడతావేంటి?
అది కాదు, thank you.
సీతారామనే కదా పంపించింది.
అవును,
అమ్మా జూనియర్ కావాలని అడిగాను కదా, పంపించుంటాడు. గంగా, నాకు అబ్బాయికి కాఫీ పట్రా.
అలాగే.
నాకు కొంచెం షుగర్ ఎక్కువేండి.
వెరీ గుడ్, ఇలా ఫ్రాంక్గా ఉండాలి, లైక్ you. నీ పేరు చెప్పలేదే.
అది అది ఆనంద్ సార్.
ఏంటే గొణుగుతున్నావు?
ఆనంద్.
ఓల్డ్ టైప్ మిషన్ లాగా టొకటొకమని. ఇలా అయితే రేపు కోర్టుకి వెళ్ళి ఆర్గ్యుమెంట్ ఏం చేస్తావు?
పెద్దవాళ్ళని మర్యాద, కానీ కోర్టులో కరెక్ట్గా షార్ట్ అండ్ లెవెల్లో మాట్లాడతాను సార్.
చూడు, నా దగ్గర జూనియర్గా ఉండాలంటే లా చదివినంత మాత్రాన సరిపోదు. లా కాకుండా నీకు ఇంకేమేం తెలుసు?
వేరే
కర్రసాము,
అది
పోనీ సోడా పుట్టేసటం, సైకిల్ చైన్ తిప్పటం, అట్లీస్ట్ కరాటే కుంఫు, ఇవేవీ తెలియకుండా కేసు అయిన తర్వాత కోర్టు నుంచి ఇంటికి నువ్వు రాలేవమ్మా.
తెలియదు సార్. సార్, మీరు నా గురువు కావడం నా పూర్వజన్మ సుకృతం సార్.
ఏయ్, ఇది మరీ ఓవరో తగ్గించు.
ఏ లా కాలేజీలోనూ ఇన్ని విద్యలు నేర్పరు సార్.
ఇదిగా అడ్వాన్స్ ఉంచుకో.
Thank you sir.
టెన్షన్గా పొద్దున్నే 9:00 రావాలి.
వచ్చేస్తాను. తీయే.
హలో
హలో, ఇది నీకేమన్నా న్యాయంగా ఉందా? నన్ను కావాలని ఇరికించవే. రేపొద్దు నేను జూనియర్గా వచ్చిన సమస్య, రాలేదన్న సమస్య, ఏం చేయను?
ఎవరి దగ్గర ఇరుక్కున్నా?
అతనే.
ఓ, మా నాన్న దగ్గర, లేక నా ఫ్రెండ్ గంగ దగ్గర, మరి నా దగ్గర?
Wrong number. కొంచెమైనా బుద్ధుందారా నీకు? నువ్వేగా పట్టుబట్టి ఆ పెళ్ళొద్దని ఆపించేసింది. మరి దేనికి కాలేజు, బస్సు, ఇల్లు గిల్లుని పిచ్చోళ్ళ వెంటపడి తిరగడం? అసలు నీకేం తక్కువ అంటా? నీకేం తక్కువ అని ఏ లోటు లేదుగా. జాలీగా ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు, ఖుషీగా ఉన్నావు. మధ్యలో నీకు బోర్డు రొమాన్స్ ఎందుకురా? రొమాన్స్ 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 ఎందుకురా? ఆ క్రాక్ వకీల్ ఒకడు, ఈ ఫోన్ ఒకటి. పోవే.
984104.
అయ్యో, లోపల నుంచి రింగవుతుంది. వస్తున్నా వస్తున్నా, 1 minute. అయ్యో, వకీలేంటి నంబరు? హలో, ఎవరు మాట్లాడేది?
Wrong number.
ఏ రాంగ్ నంబర్? పల్లెటూరు రాంగ్ నంబరా లేక వకీల్ కూతురు రాంగ్ నంబరా?
పల్లెటూరు వకీల్ కూతుర్ని. మీరెందుకు ఫోన్ చేశారని అడుగుతోంది.
అదే.
కాస్తుండండి, నేను పల్లెటూరుకే ఇస్తాను. పల్లెటూరు తీసుకో,
హలో హలో
అయ్యో, ఏంటి సరే, ఏంటి నువ్వు?
పల్లెటూరు తీసుకో.
హలో. అయ్యో, ఉదయం వకీలు, ఇప్పుడు వకీల్ కూతురు పీస్ పీస్ చేస్తున్నారు.
ఎందుకు ఫోన్ చేసావని అడుగు.
ఎందుకు ఫోన్ చేసావు?
నేను ఎందుకు ఫోన్ చేశానంటే, ఎందుకు ఫోన్ చేశాను మీకు తెలుసా?
ఏ ఏంటి
నేను ఎందుకు ఫోన్ చేశాను? జ్ఞాపకం వస్తే రాసుకుని మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను. సారీ, వద్దు.
ఏమన్నాడు? ఏ ఏమన్నాడు చెప్పు. ఏ ఇది లవ్వే కదూ?
సారీ అన్నాడు, తర్వాత ఓకే, తర్వాత బాయ్, అంతే.
తర్వాత ఇంకేదో చెప్పు ఉంటాడు, చెప్పు.
అయ్యో, ఏం గుర్తులేదట, జ్ఞాపకం వస్తే రాసి పెట్టుకుని చెప్తాన్నాడు. ఓకేనా?
అయ్యో, ఇది లవ్వే, confirmed 100%. I'm so happy for you. మళ్ళీ ఫోన్ వచ్చింది, అతనే అంటాడు. దా.
అయ్యో, మనకెందుకు ఈ గొడవంతా?
నేనే అప్పుడు చెప్పడం ఎలాగో తెలియలేదు, కానీ ఇప్పుడు ధైర్యం వచ్చింది చెప్తున్నాను. కాకపోతే ఒక మాట, దయచేసి ఆ క్రాక్ వకీల్తో మాత్రం చెప్పకండి.
ఎవర్రా క్లాక్ వకీలు? అర్ధరాత్రి పూట ఫోన్ చేసి కన్న తండ్రి దగ్గర కూతురికి బ్రాకెట్ వేస్తావా? చెప్పుతో కొడతాను జాగ్రత్త. ధైర్యం ఉంటే ఎదుర్కొంటారా? ఎవరనుకుంటున్నావురా? నే క్రిమినల్ ఆయనరా. 136 సెక్షన్ లో కేసు పెట్టి 200 సంవత్సరాలు జైల్లో వేస్తే జాగ్రత్త.
నే కాదు, నే కాదు. అయ్యో
ఏమనుకుంటున్నావు? ఛే, తెల్లారేదాకా తిడదాం అనుకుంటే ఫోన్ పెట్టేశాడు. డే, ఎందుకు ఫోన్ పెట్టేశావు? నాన్ సెన్స్.
అయ్యో.